వరంగల్-ఖమ్మం-నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులో మొదటి రౌండ్, రెండో రౌండ్ లెక్కింపు వివరాలు వచ్చాయి. రెండో రౌండ్ పూర్తయ్యేసరికి తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మూడో రౌండ్ మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. మరిన్ని వివరాలను నల్గొండ నుంచి మా దూరదర్శన్ ప్రతినిధి మంజుల లైవ్ లో అందిస్తారు. మంజుల, చెప్పండి, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపులో తాజా అప్డేట్స్ ఏంటి?
రజిత, నిన్న నాలుగు గంటలకు ప్రారంభమైన మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఆ సగం ఓట్లను మాత్రమే లెక్కించారు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగనుంది. ఇప్పటి వరకు ఆ రెండు విడతలు మాత్రమే ఫలితాలు బయటకు వచ్చాయి. అయితే మూడో విడత కూడా పూర్తయిన పరిస్థితి ఉంది. మూడో విడతలో కూడా తీన్మార్ మల్లన్న కాస్త ఆధిక్యంలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాకేష్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న కొంత ఆధిక్యంలో ఉన్నప్పటికీ మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుతో ఆ విజేతను కోటాను నిర్ణయించలేని పరిస్థితి ఉంది. తప్పనిసరిగా రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు లెక్కింపు కోసం వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఆ అయితే ఈ ప్రక్రియ కూడా ముగిసాల ముగాయాలంటే కనుక రేపు కూడా కొనసాగే పరిస్థితి ఉంది.
అయితే మంజుల, తుది ఫలితం ఎప్పటి వరకు వెలువడే అవకాశం ఉంది?
రజిత, రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కూడా కొనసాగితే కనుక ఆ రేపు సాయంత్రానికి కానీ తుది ఫలితం వెలువడే అవకాశం లేదు. ఆ ప్రాధాన్యత క్రమంలో తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని డిలీట్ చేసుకుంటూ వారి ఓట్లలో రెండవ ప్రాధాన్యత ఓట్లని క్యాల్కులేట్ చేస్తూ లెక్కింపు కొనసాగుతుంది. ఈ రకంగా రేపు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉంది. అయితే చెల్లని ఓట్లు కూడా ఎక్కువగా ఉండడం వల్ల కౌంటింగ్ కొంత ఆలస్యం అవుతుంది. ఆ గత ఎన్నికల్లో చూసుకున్నట్టయితే కూడా చెల్లని ఓట్లు పదిహేను వేలు పైసలకు ఉన్నాయి. అయితే ఇప్పటికి రెండు రౌండ్ లోనే పదిహేను వేల వరకు కూడా చెల్లని ఓట్లు వచ్చిన పరిస్థితి ఉంది. ఈ లెక్కన ఆ ఓట్లని డిలీట్ చేసే క్రమంలో ఎక్కువ సమయం పడుతున్నట్టు తెలుస్తుంది.
అయితే మంజుల, ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ ఎన్ని ఓట్లు వచ్చాయి?
స్వతంత్ర అభ్యర్థి అశోక్ ఇప్పటి వరకు ఇరవై వేల ఓట్లు వచ్చాయి. అట్లాగే బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లతో మూడవ స్థానంలో ఉన్నారు. ఆ వీరెవరు కూడా ఇప్పుడు ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లతో ఆ తెలిసే గెలుపోటమి తెలిసే పరిస్థితి లేదు. రెండవ ప్రాధాన్యత ఓట్లు లెక్కించిన తర్వాతనే ఎవరు గెలుస్తారనేది చెప్పే అవకాశం ఉంటుంది.
అయితే ఇంత భారీగా ఓట్లు రావడానికి గల కారణం ఏమంటారు?
ఒక రకంగా చెప్పినట్టయితే ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే రాకేష్ రెడ్డి మన దూరదర్శన్ తో మాట్లాడుతూ ఆ పార్లమెంట్ ఎన్నికల ప్రభావం కొంత మొదటి ప్రాధాన్యత ఓట్లపై పడింది అన్నట్టుగా చెప్తున్నారు. ఎట్లంటే ప్రాధాన్య ఆ పార్లమెంట్ లో ఎన్నికల్లో చూసుకున్నట్టయితే కనుక అన్ని చోట్ల కూడా కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచారు. అట్లాగే ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇప్పుడు ఈ ఎన్నిక జరిగింది. ఈ ముప్పై నాలుగులో కూడా ముప్పై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. దీంతో కొంత మొదటి ప్రాధాన్యత ఓటు తమకు తక్కువగా వచ్చింది. అయినప్పటికీ కూడా రెండవ ప్రాధాన్యతలో ఆ తప్పనిసరిగా గట్టెక్కుతామని అయితే రాకేష్ రెడ్డి మనతో తెలిపారు.
ధన్యవాదాలు మంజుల.